హలో, యాడుండవురా? హే, మందు తెచ్చినా రాబోయ్, సెరుగుతా ఉండా. ఒకనే ఉండారా, బిరిబిర్రా.
ఏమమ్మా
బా రారా స్వామి,
ఏయ్ ఏమయ్యా గ్లాసులకు కూడా పెట్టినామమ్మా.
ఇంకా తెచ్చిన అల్లుడు ఇంకా పోసి పెడితే వస్తాడవని.
అబ్బా ఇద్దామా అబ్బా మా చేస్
తీసుకో. ఏమి హే, ఇరవై నాలుగు గంటలు చేర్స్ ఎవరో చెప్పినా కొడుకు నీకు చేర్స్ అంటే చేర్స్, ఊరికే తాగుబోయ్.
ఏంటి సరేలేమా దాంతో కానీ ఏం తెచ్చినావు? ఏంది ఇవేనా బొంగుదాలు?
ఉంగుదాలు
ఇంకేంటి లేకపోయినామా?
తేకూడదు ఏంటివన్నా, కబాబో ఏందని తెచ్చింటే ఏమి?
నువ్వు అట్లా ఆడ నేటికి లేమో, మంచిది కాదు ఆరోగ్యానికి.
అట్లా అందుకే ఇవి తెచ్చిన, తాగు తిను. మందు నాది, స్టఫ్ నాది, సిగ్గు లేకుండా తిను.
కిక్కు నాదే తాగమ్మా. కాదు ఏమమ్మా మందు తెప్పించినావు? అందుకే మరో తేడా తేడాగా ఉంది, వాన మూసుకొని పక్క అంతాను.
కాదరా, ఎప్పుడు తెప్పించిండలేదరా నేను. ఇప్పుడు మందు కావాలా వద్దా నీకు?
మామ అట్లా కాదు, ఏ నీతో తాస్కారం ఎవరితో ఆడాలయా?
ఏం దాడతావరా రోజును? ఏయ్
కాదు మా, ఇంకోటి నాకు డౌటు, ఇప్పుడు చేసి అంటారే ఏంటి మామ ఇట్లా వస్తాను?
ఏం పా స్వామి, చీర్స్ కొట్టేదా? ఎవనికి పట్టురా? అందరూ కొడతాన్నారు, మనము కొడతాం అంతే. ఊరికే తాగెళ్ళా చీర్సు ఎప్పుడు రోజునారా?
కాదు మామ, ఏంటి ఇవి సింతొక్కన్నా తేకూడదమ్మా.
సింతొక్క ఊరేసినారు మొన్నే, చింతకాయలు బీక్కొని సింతొక్కు తొక్కినారులే. ఈసారి తాగినప్పుడు తెత్తాలే. తినరాలే ఊరికేను, సింతొక్కు ఊరగాయ అనుకుంటా తెచ్చిండేది కాక. కాదురా, అయినా సిగ్గు లేకుండా తాగి తింటావు కదా, ఉన్ని నాకి రొన్ని
మామా నేను అడిగితేనేమయ్యా మంది ఇప్పమ్మని, ఫోన్ చేసింది నువ్వు కాదేమయ్యా?
ఒకనే తాగలేక ఫోన్ చేస్తే
మరి అన్నీ నన్ను అంటావు సిగ్గులేదు అది లేదని.
ఓటుమా గోడు పౌరుషం పొడసకత్తాంది పాపము.
లేకపోతే మామా నువ్వు
ఈ పౌరుషం ఎక్కువై మందాగేది ఇడిచిపెట్టి వెళ్ళిపోయావు.
అయిపోయినాక పోతాలే.
అట్లా దీన్నే సిగ్గులేదనేది నేను.
దో చూడు మామా, నీ మందు అయితే పోతే బాయా, ఇట్లంతా మాట్లాడినా ఉంటే మర్యాద ఉండదు చెప్తాను చూడు.
ఏయ్, ఎగిచ్చి దమ్మలు తాగదంతా ఏంది పోయి నీది? కూర్చొని తాగు ఊరికే, ఫోన్ చేసినా తాగు బాయ్.
కాదు మామ, నేనేమన్నా అడిగితే ఏంది మామ ఇట్లా మాట్లాడతావు నువ్వు అంతాను?
ఏ నేను ఇంతే బాయ్, ఇను ఊరికే. నువ్వు చేసినట్టు చాలా ఉన్నాయి ఇంతకుముందంతా.
నేనేం చేసినానయ్యా?
ఇంక మనసుకొత్తేవన్నీ ఇంక నువ్వు దెబ్బలే తింటావు ఇప్పుడు. ఈడ
బా కాదు మామ, మందు తాకపోతే అదల్డు ఇదల్డు అంటావే, మందు తాగితే ఏంది మామ ఇట్లా మాట్లాడుతావు నువ్వు, పోవే గీవే అనుకుంటా.
పుట్టకోసుగాడు ఈడు, ఈయనకి మర్యాద ఇయ్యాల పాపము. నోరు మూసుకొని తాగెళ్ళా, మందు నాది స్టఫ్ నాది అన్నీ, నోరు మూసుకొని తాగుబాయ్. పా మర్యాద ఇల్లంటే ఈయనకి మర్యాద.
దా నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతాండవయ్యా నువ్వు, నీ మందు లెక్క ఎంత చెప్పు పారేస్తా ఫస్ట్.
ఓ అమ్మ, మందు లెక్క పారేస్తావా నువ్వు? పారే స్వామి ఏరుకుంటాను.
నీ మగానికి మజ్జిగ పులుసు కొట్ట పారేస్తాడంట. బొడ్రాయితో కొబ్బరి చెప్పులు ఏరుకుంటా అంటావు, ఎదుర్కొంటావు, ఇట్లా దిగి తీసి ఎత్తే ఎవరన్నా నాకు లెక్క పారేస్తావరా నువ్వు?
ఏం నువ్వు చూసినావమ్మాయా అంత విచిత్రంగా మాట్లాడుతున్నావు?
ఎన్నిసార్లు చూసింది లేదురా నిన్ని.
ఎప్పుడో పిల్లప్పుడు తీసుకుంటా అంటే అన్నీ ఏందో మాటలు మాట్లాడతావు నువ్వు.
రొంత వయసు వచ్చినాక కూడా చేసి చూసినాం లేరా.
యా వయసు వచ్చిందా భయా? మా వయసులో నువ్వు ఏరుకోండవా ఏం పిల్లప్పుడు అంత కథ పడుతాండవు?
ఏం మోపుగా అరుస్తాడవు చూడేమో. నోరు మూసుకొని చెప్పింది ఇని ఉండు, నీ కథ శానా ఉంది, దానికే పిలిచిండేది.
దో చూడు మామ, ఇట్లంతా మాట్లాడితే వెళ్ళిపోతామమ్మ నేను. చూడు నువ్వు సరిగ్గా మాట్లాడు.
అల్లుడు నువ్వంటే భ్రమలేవై నాకు. ఏ ఏ అడిగిపోతావు
ఇంగాడున్నాడా అల్లుడు? ఆపకారంగా వస్తాడో మిందికి అన్ని మాటలన్నీ మాట్లాడుకుంటా.
నువ్వు? శానా చేసినావు ఇంతకుముందంతా, అవన్నీ గుర్తొస్తే కోపం వస్తుంది.
ఏం చేశానప్ప నిన్ను?
లే కాదురా, నేను ఎన్ని తిట్టినా నన్ను కాదులే అనుకొని తుడుచుకొని ఎంత బాధ తాగుతుండవురా. నన్ను కాదులే అనుకొని కదా తాగు, సిగ్గు లేకుండా తాగు.
ఏంది మామ నేను తిక్కకూతలన్నీ కూసుకుంటుండవే నువ్వు?
ఏం పుట్టుబడి పుట్టిండేవరా, కొండము చెట్లుంటే అట్లుండేవు కదరా.
దో మామ ఓపిక నసిస్తాను చెప్తాను చూడు నీకు.
నీకు ఓపిక నశించిన ఏంది కాదు నీతో. ఎవరొత్తారా ఈడ అడ్డం నీకులే? ఏందనుకున్నావు కుసుముతా వేసి.
కాదు ఏంది మామ నాకు ఈ రచ్చ, నువ్వు ఊరికే ఉండేవాడిని పిలిచి అంతాను
ఏయ్ కుసాబాయ్ కుసో, తాగు. తాగుతాండు, చెప్పుతాంటే ఇంటాండు. ఏయ్ మీ వాళ్ళు ఎంతమంది ఉండారో నీ జతగాలు కానీ మీ వాళ్ళు కానీ రమ్మను, పోయ్ ఫోన్ చెయ్యి, కూసాలు కదిలిపోతాయి. రమ్మను, పిలుచుకొచ్చుకోపు.
కాదయ్యా నేను ఏమన్నా అంటున్నాయా? ఏందేందో మాట్లాడుతాండవే, ఏందయ్యా నీ కథ అంతకేను?
Acho chango eh.
ఏయ్
అందు కొరుకుతాండవప్పా మామా?
శానా ఉంది నీ కథ, అప్పుడే అయిపోయింది అనుకోవద్దు నువ్వు,
నరుకుతావు
నరుకుతావో. ఏ లే
కాదు మామ. ఇంతకీ నాకేంటిగా నువ్వు ఫోన్ చేసిండేది?
దా ఇవన్నీ ఉన్ని ఆ కథలన్నీ ఇడిచిపెట్టు. మా ఓని పెండ్లి బాగా జరిగినా
అయ్యా బ్రహ్మాండంగా చేసినావు మామ నువ్వు.
ఏందనుకున్నావు మీ మామ అంటే?
లే బాగా చేసినావా అయ్యా?
ఎట్లా వంశంరా మంది, ఏంది భోజనాలు ఎట్లుండే, అద్భుతంగా చేపించింది.
అబ్బా
కొన్ని ఏండ్లు చెప్పుకోవాలా
అవు మామ అవు.
ఉన్ని కానీ కాదురా, ఆడ రాపిస్తారు కదా నలుగులు చదివింపులు, నువ్వే కదా రాసిండేది. ఇరవై ఐదు రూపాయలు తక్కువైంది. ఎలా
అంతా కాదు మామ, చిల్లర్లు ఉంటాయి మామ.
ఇరవై ఐదు
ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు అంటాండవే నువ్వు. ఏంది మామ నీ కథ?
కాదురా, ఈ పొద్దు ఇరవై ఐదు రూపాయలే, రేపు పొద్దున అది రెండు వేలు ఇరవై ఐదు వేలకు కూడా పోతుంది నీ ఏటు పడితే.
నన్ను ఊరికే కూర్చోండేవాడిని పిలిచకపోయి రాత్రా నలుగు నువ్వే రాయల్లా, నువ్వైతే నాకు గ్యారెంటీ కాదా? అంతా నువ్వు నూట పదహారులు నూట ఒకటి రాయంటే వాళ్ళకి చిల్లర యాటినికి ఎతకచ్చిల్లాయా? అందుకు ఇరవై ఐదు రూపాయలు తక్కువ వచ్చిందాడా.
ఎట్లా తక్కువ వస్తుందిరా అది?
లెక్కసనం కరెక్ట్ ఇయ్యలే బాయ్.
దో మామ, నువ్వు ఊరికే అరసొద్దు మామ, నీ ఇరవై ఐదు రూపాయలు నీకు ఇస్తా, నువ్వేం టెన్షన్ పడద్దు.
మనసంగా ఇచ్చేయి
ఇస్తా మామ, నువ్వు టెన్షనే పడద్దు, ఇస్తా.
ఉన్ని. కానీ నా కొడుక్కి నలుగురు రాపిచ్చినావు నువ్వు.
కాదు ఏమన్నా మంచిగా మామ, నువ్వు వెయ్యి రూపాయలు కవర్లో పెట్టి నీ చేతికి ఇత్తి కదా ఫస్ట్.
కాదురా, ఫస్ట్కే ఏంటికి ఇచ్చింటావురా? నేను మందు తాగినాను నాకు మనసుకుండదులే అని. ఏ నిజంగా ఇచ్చినావారా నువ్వు?
యో నీకు వాడిని అడుగుపోయా పెళ్లి కొడుకుని తొప్పుతాడు, ఈ ఫోటో కూడా దిగినాము.
ఫస్ట్కే ఇచ్చినాడంట, ఫస్ట్కే. కాదురా, బుక్లో రాస్తాడు, బుక్లో రాపిచ్చింటావు కదా,
యో ఏ బుక్లో రాపిచ్చా, యో పెన్నెళ్ళకు మన స్నేహితులు వెంటకాయ మామ అని చెప్పి నీ చేతికి ఎత్తి మామ నా కవర్ నీవే పెట్టుకోమని ఫోటో కూడా తీసినాడు చూడు, ఫోటోగ్రాఫర్ని అడుగు.
ఇచ్చినావా?
లే
కాదురా, పెళ్ళికి ఎంతమంది వచ్చిండ్రి?
ఆరు మంది మామ.
మొత్తం ఫ్యామిలీ అంతా?
అందరూ మన పెళ్ళికి రాకపోతే ఎట్లా మామ, ఫ్యామిలీ అంతాను.
వెయ్యి రూపాయలు నలుగు పెట్టి ఆరు మంది భోజనాలు, టిఫను, మధ్యాహ్నం అన్నము, మళ్ళీ రాత్రికి అట్లే. నీ సొమ్మేం భయంగా సిగ్గు కాదరా వెయ్యి రూపాయలు నలుగు పెట్టేకి? నీ కొడుకు పుట్టెంటుకలు కూడా ఐదు వేలు రాపిత్తి కదరా నేను, అది కనపడదా నీకే?
నువ్వంటే ఉన్ని సాగుకారు అప్పుడు రాపిచ్చినావు, నేను రాపిలంటే అవుతుందే మామ, కూలి పని చేసేవాడిని. ఏమమ్మా ఇంత మనమైనావు నువ్వు? నువ్వు ఐదు వేలు రాపిచ్చినావు నాకు. నువ్వు ఫంక్షన్ చేత్తివి, ఇంట్లోకి చేరుతివి, అదేంది పుట్టేంటికి లీపిత్తివి పెద్ద మనవానికి. ఇప్పుడు రెండో వానికి పెళ్లి చేత్తివి, అప్పుడు రెండు వేలు, అప్పుడు వెయ్యి, అప్పుడు పదహైదు నూరు లెక్క ఎత్తే నువ్వే నాకు ఐదు వేలు బాకీ అవుతావు మామ నలుగురిలో లెక్క. నువ్వు ఐదు వేలు ఏం పెట్టినావు, నేను ఎంత పెట్టినాను లెక్క సార్ మేవయ్యా, కొట్టు ఫోన్లో.
వండుకోనిలే అల్లుడు, దాంతో ఏం కానీ మనంతా ఒకటే తాగు.
అవు నువ్వు నిజమేలే మామ, ఎక్కువైతే మనమంతా ఒకటే. నా లెక్క ఎంత అయింటుంది మామ, నువ్వంతా కథలు పడుతున్నావు ఈడ.
అంటే నీ ఉద్దేశము నీ లెక్కతోనే నేను బతుకుతానా?
దా మామ, నేను ఆ మాట అనలే మామ.
ఇంకేందన్నే ఓయ్, నాకు అర్థమవుతుంది.
ఏంది ఏంది అన్నావయ్యా, ఏ చాలా మోపుగా అరుతున్నావు పిలిపించి అంత ఇటుకి,
మళ్ళీ లేకపోతేరా మరి
ఏందో మందు రారాళ్ళు అంటే
ఎక్కువ నేనే ఇచ్చినానంట. అంటే నీ నువ్వు ఇచ్చే లెక్కతో బతుకుతానా నేను? అతి నా కొడుకు అప్పుడే ఇడిసిపెట్టేళ్ళ వడ్డారము.
నువ్వు బాగుండి ఏంటి మామ ఇట్లా మాట్లాడుతున్నావు? ఊరికి ఏందో మడసంగా ఆడు ఇంటికాడు ఉంటే పిలిపించి ఏందో మంది ఇప్పి రారాలుడు అని చెప్పి ఏంది అయ్యా నువ్వు అంతాను ఇట్లా మాట్లాడుతున్నావు?
ఏ ఇదే కాదురా, నువ్వు శానా చేసినావు. ఐదేండ్ల కిందట సిద్ధరాంపురంలో కార్క్బాల్ టోర్నమెంట్ జరిగింది. ఆ పొద్దు ఏమన్నావురా నువ్వు? నువ్వే కదా టీం కెప్టెన్. నేను ఆన్ను లేరా టీంలోను, ఎవరినన్ను వేసుకో అంటే నువ్వేమంటివిరా?
నువ్వు కాదా మోకాలు నత్తండారా వాళ్ళు, నా చేత కాదు ఏ రోజులు వేసుకోరా అంటే ఇంక అందుకే వేసుకుంటున్నా, నేనేం చేసినా?
నేను సవాల్ వచ్చంటావోయ్, నువ్వు ఎట్లా వేసుకుంటావురా వేరే వాడిని? వద్దు మామ, అయినా కూడా నువ్వు ఆడాల్సిందే, నువ్వు టీంలో లేకుంటే చాలా కష్టం మాకి, పెద్దోనివే అనాలి నువ్వు. ఇదే సందని చెప్పి వేరే వాడిని వేసుకుంటావు టీంలోకి. నీ ఉద్దేశం నాకు అర్థమైందిరా. అంతకుముందు మ్యాచ్ యాభై రన్లు కొట్టినా నేను, నీకంటే బాగా ఆడుతానని చెప్పి కదా క్యాప్టెన్సీ నాకు వస్తుందని కదా నువ్వు తీసేసిండేది. నేను వద్దులేరంటే సరేలే మామా.
సిగ్గు కాదారా? ఎట్లా పక్కన పెట్టబుద్దారా నాకు? ఎక్స్ట్రా ప్లేయర్ కింద వేసుకున్నావు.
కాదు మామ, నువ్వు అంటే కదా మామ పక్క పోయిండేది.
నేను చెప్పుతా పోయ్, నూరు చెప్పుతా, అయినా నువ్వు ఆడాలమ్మా నల్ల
నేను ఇట్లా రా స్వామి దేవరా, నువ్వు లేకపోతే నాకు ఇబ్బంది అవుతుంది, రా దేవరా అనాల్సిందే.
అంటే ఏం చాలా వడ్డానం పడుతున్నావు.
మళ్ళీ వడ్డారు నువ్వు పడతాండవయ్యా.
ఏ అదే కాదు బాయ్, అంత ముందు మ్యాచ్ ఏం చేసావు నువ్వు?
ఏం చేసినామయ్యా చెప్పు, ఏం చేసినా?
మరి చెప్పు. ఇప్పుడు సింగిల్ తీసేకి రన్ను ఆడినాము, సింగిల్ తిరగచ్చు, అది అర్ధం మ్యాచ్లోకి వచ్చినాక ఎనికి బాగుంటావా
నీకు ఫీల్డర్లు పదకొండు మంది ఉంటారు తెల్ల క్రికెట్లో, తెల్ల నీకు?
అంటే ఏరా తెలియకనే ఆడతానన్న క్రికెట్ నేను.
మరి వాడు బాల్ తాకు రాలేదేమయ్యా, ఇంకా వాడు వస్తే నేను ఎప్పుడు అయ్యా అవతల పోయే
కాదురా నిన్నెవడు కదలమన్నారు బాయ్, అర్ధం మ్యాట్కి వచ్చినాక ఎనికి పో అంటే యాటికి రా నేను పోయేది?
అంటే ఇంక
రన్ అవుట్ చేయించేది. అప్పుడు పో అంటే ఉరుకుతానారా ఎనికి నేను, అవుతుంది నా చేత? అదే పనిగా కదా రన్అట్ చేయించింది నువ్వు, నీకంటే ఎక్కువ రన్నులు కొడతానని.
ఏయ్ ఊరుకో మామా, మ్యాచ్ గెలిచాలని మామ మనం అంతాను పట్టుదల.
ఏ నా కొడుకీడో క్రికెట్లో కూడా నన్ను తొక్కేసినావు నువ్వు. చాలా గుర్తుండా ఇట్లాంటివన్నీ, ఇవన్నీ మాట్లాడేకే పిలిపించిండేది ఇప్పుడు.
ఓహోహో,
వద్దులేరా నేను ఆనులేరా అంటే మాట వరుస వద్దులేమమ్మా, ఏరే వేసుకుంటాలే.
మంది అయిపోయింది కదా చూడమా, అయిపోయిందా
నీ కథ కూడా అయిపోయింది.
మామ? దాంతో మాట్లాడదాంలే, నువ్వు ఏంది అంతా మాట్లాడు మంది ఇది.
అంటే నన్ను బలవంతంగా టీంలో పెట్టుకున్నావా నువ్వు?
దా మామా, ఊరికే అనొద్దు మామ, నేను అట్లా వాడిని కాదు, నిన్ను అట్లా ఎప్పుడు అనుకోలేమమ్మా, నువ్వు ఊరికే మాటలు మాట్లాడద్దు. మంచి బ్యాట్స్మెన్ మామ నువ్వు, నిన్న అనేక అవుతుంది మామ నేను. ఏమమ్మా ఎట్లా అంటావు నువ్వు, ఎట్లా ఆల్రౌండర్ మామ నువ్వు?
ఊళ్ళో ఇప్పుడు మ్యాచ్లు లేవు కదా, ఏందైనా చెప్పచ్చు.
కాదు అయ్యా, నిన్ను నేను చెప్పేంత వయసు ఉందేమమ్మా నాకు, నీ పుట్టకనే అన్నావే
కాదురా మరి ఆడు మామ, కాదు మామ ఆడు అనొచ్చు కదరా నువ్వు.
ఇంత బాధపడుతున్నావే తీసేసినానని. ఇప్పుడు ఆ మ్యాచ్ల గురించి ఈ ఇయర్ ఏమన్నా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐపీఎల్ అగిన ఆడదావా ఏమన్నా బెంగళూరుకో హైదరాబాద్కో?
ఏరా ఏం ఏం ఎట్లా కనపడతాండావు, ఏం తాస్కారం ఆడుతాండావు?
కాదు మామ, నువ్వు నీకు నీ అతి పడేది నువ్వేమమ్మా,
ఐపీఎల్కి పోదు అంటే పోదువు లేరా నువ్వు? ఈ వయసులో ఏం పోతాంలే మేము ఐపీఎల్కి.
మరి అంత బాధపడుతుండవు.
అంటే ఉండేదన్నా ఆడాలి కదా మండల స్థాయిలోను జిల్లా స్థాయిలో.
నాన్నే కదా ఇంకేం ముసలోళ్ళు ఏ కాళ్ళు చేతులు ఎనికింటి వస్తాయమ్మా నీకు
నా కొడుకు ఇప్పుడు కూడా పదం పారా సూతువు, సింగల్ ఆడతావా?
వేటకి? వేళ దాంట్లో ఏమో కానీ ఇద్దో ఈ దాంట్లో అయితే గెలుస్తామమ్మా నన్ను, గ్యారెంటీ నువ్వే గెలిచేది, నేను గెలిచలేను.
ఏ క్రికెట్లో కానీలే పా, సింగల్గా ఆడదాం సూతువు ఇప్పుడు కానీ గెలుస్తావేమో. ఏందనుకుంటాడావు? కట్ షాట్లు ఇట్లా ఇడిస్తే ఎట్లా పోతాయి అనుకుంటాడు?
మళ్ళీ నేను ఇడితే బాలేప్పుడు వేసేది నువ్వు నాకే <laughs> బోలర్ ఏ రోజులు పెట్టుకుంటా. నీకేంటికి ఎప్పుడెప్పుడు గుర్తొస్తాడ ఏంది మామ నీది?
నాకు అన్నీ గుర్తుంటాయిరా లే.
నీకు అన్నీ గుర్తుంటాయి మామ, నాకు ఇచ్చిన ఇరవై వేలు మాత్రం గుర్తుండదు నీకు.
ఐదేళ్ళ కిందట చేసిందే గుర్తుకొస్తుంది. నిన్నేమో ఐపీఎల్ ఇండియా టీంలోనికి బయటకు పంపించినట్టు నువ్వు ఫీల్ అవుతున్నావు. ఐదేళ్ళ కిందటిది కానీ రెండేళ్ళ కిందట ఇచ్చిందే మాత్రం ఇరవై వేలు గుర్తుకు లేదు.
అంటే ఇత్తాంలేరా, ఏమి ఎగరగొడతామా?
ఏ ఒకసారి కూడా చెప్పలేదు కదా దాన్ని. ఇంతమంది ఈ ప్రకారంగా నన్ను అంటాడావే నువ్వు. ఏందో ఇచ్చేదంటే ఎప్పుడు ఇస్తా, ఎప్పుడే నువ్వు ఇచ్చేది? మూడేళ్ళే వడ్డీలే అసలు లేదు. ఏమన్నంటే అల్లుడు అంతా మనం ఒకటారా అంటావు. ఏంది ఇస్తావా నువ్వు? నాకు అసలు నమ్మకమే లేదు నీకు మీద.
ఓహో, నేను ఈయనని ఫిక్స్ అయినావా? సరే సరేలే.
ఉంది కానీ ఎప్పుడు ఇస్తావా?
ఏంది ఇంక నేను ఈయన అనుకున్నావు కదా, ఈయన ఏడా నీకేం బాకీ లేని పో.
ఇరవై వేల. చూడు మామా,
కాదురా, నువ్వే కదా చెప్పింది ఎగరగొడతావా ఇత్తావా అని.
ఇంతసేపు ఏటు ఏటు అన్నావు, వీటికే సరిపోయింది ఇది. లెక్కీను ఎగరగొడతాను అంటే
ఏమి ఏ ఏమి అని ఏ ఓయ్ ఏమి నీ కథ చెప్పు.
ఇంక నీ ఇష్టం మళ్ళా.
వయసు అయింది, ఏం శాత కదలు అనుకుంటున్నావా? చూసినావా, ఒకటే గుద్దు పిచ్చలు పిచ్చలు అయితే దమ్మలన్నీ నీకు. ఏందనుకుంటున్నావు రే? శాత కదలు అనుకుంటున్నావేమో. మగోడు మేలు మగోడు. ఉన్ని నాకి రవి ఒకరిమే తినొద్దు.
మేలుమగోనికి వేల మామా. దో మామా, ఇవన్నీ పక్కన పెట్టు. లెక్క ఎప్పుడు ఇస్తావో చెప్పు, మర్యాదగా కరెక్ట్ చెప్పు నువ్వు.
ఏ అలా మర్యాద గురించి మాట్లాడుతున్నావు?
అత్త కాదు మామ, పద్ధతి ఉండాలి ఏందన్నా కానీ.
ఈయనరా ఏం చేస్తావు? ఈయనరా ఏం చేస్తావు?
చూడు మామ, మర్యాదగా చెప్తాను. ఏకపై దవడ పనులన్నీ ఎట్ట ఏంది
ఏ ఏ ఏ ఎవరిని బై కొట్టే? ఏడిస్ బాయ్, ఏ ఇడుసు బాయ్,
నువ్వు ఇరవై వేలు ఎప్పుడు ఇస్తావు చెప్పు. ఆ తెగితే పని ఏమే?
ఏ కాలర్ ఇడుసు బాయ్. ఏంది నీ కథ? ఏం కొడతావా నన్ను? ఏ మా వాళ్ళని పిలుచుకత్తా.
ఏయ్ మీ వాళ్ళని పిలుచుకొస్తే ఏం భయపడతావు అనుకున్నా? మీ వాళ్ళని పిలుచుకొస్తే ఫోన్ చేయాల మా వానికి?
ఏందిరా నీది? ఏ మర్యాదకు చెప్తాడా
డే ఏంది నీ కథ? ఉండ. ఏ ఏంది నీ కథ చెప్పు.
అంటే ఏరా ఏమి ఏం చెప్పు, ఏం చెప్పు, ఏరా ఏమి నీ కథ ఏమో చెప్పు.
ఏమి ఏం నువ్వు తమాషా చేస్తున్నావు అంతా? ఏం నీ కథ? ఇరవై వేలు.
అయ్యా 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 అబ్బా ఏమన్నా కొడుకు ఈడు, అబ్బా అవ్వా అబ్బా ఇట్లా కొట్టి నా కొడుకు మందు నా మందే తాగి నా కొడుకు నన్ను కొట్టిపోతున్నాడు. అబ్బా పై అంత వాసిపా. లే నీకుంది ఓయ్, సాయంత్రం రా చెప్తా. నా మందే తాగి నా మీదకి వస్తాడా అంటే తాగేదనేది మంచిది కాదు. నేను తాగే పిలిచే కదా వాడు ఇటుకు వచ్చిండేది, ఇంత గలాటు చేసిండేది. తాగేది లేకపోయింటే వాడు రాడు కదా ఇటుకి, ఇంత జరగదు కదా. ఇంకెప్పుడే కానీ మందు తాగను నేను. బా.